ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపు ఎంతంటే అని ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును కేంద్రం పెంచిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న 60 ఏళ్ల రిటైర్మెంట్ వయసును 2 ఏళ్లు పెంచి 62 ఏళ్లు చేసిందంటూ పలు వార్తా కథనాలకు సంబంధించిన క్లిప్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఫ్యాక్ట్ చెక్ చేయగా అదంతా అబద్ధమని తేలింది. ఉద్యోగుల రిటైర్మెంట్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టమైంది. కేంద్ర ప్రభుత్వం పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ కేంద్రంలోని మోదీ సర్కార్ నిర్ణయం తీసుకుందంటూ పలు పోస్టులు, పేపర్ క్లిప్పింగ్స్లు, లింక్స్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక కొన్ని మీడియా సంస్థలు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 62 ఏళ్లకు పెంచుతూ కేంద్ర మంత్రివర్గం ఇటీవల నిర్ణయం తీసుకున్నట్లు కొన్ని వార్తలు ప్రచురించాయి. అయితే నిజంగానే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందా అని, తీసుకుంటే అది అధికారికంగా వెల్లడించలేదు అని చెప్పేసి తెలిసింది.